మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఈ మాటలు తీసుకుని ఎక్కువని మెద్దకొచ్చున్నాడు కనుక ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో వాటి చేత వెలిగించుకొని మనందరం కూడా దేవునిలో దేవుని మాటల చేత నింపుకొని ఆనందిద్దాం. చూడగలిగితే లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై వచనంలో, అంతటా ఆ గొర్రెల కాపర్లంట తమతో చెప్పిన మాటలను బట్టి, తన విన్న వాటిని బట్టి, కన్న వాటిని బట్టి దేవుని మహిమపరిచారంట దేవుని పిల్లారా. అంటే గొర్రెలు కాసుకుంటున్న కాపర్ల దగ్గరికి దేవదూత వచ్చినప్పుడు దేవుని పిల్లారా, ఆ దేవదూత వారికి ఏం వర్తమానం చెప్పిందంటే, ఇదిగో లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు జన్మించాడయ్యా, పశువుల పాకలో ఉన్నాడని చెప్పంగానే వారంట వెళ్ళి ఆయన కన్నులారా చూశాడంట, చెవులారా విని విన్న వాటిని కన్న వాటిని బట్టి అంట పరలోకమందున్న దేవుణ్ణంట మహిమపరుస్తూ వెళ్ళిపోతున్నారంట దేవుని పిల్లారా. అంటే లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి నీకు నాకు మనందరికి కూడా ఆయన వర్తమానం ఇక్కడ మనం వింటున్నామంటే మనం కూడా సంతోషించి పరలోకమందున్న తండ్రిని మహిమపరిచేవారు ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, ఇదిగోనైనా నీ అద్భుతమైన మాటలు లోకరక్షకుడైన యేసుక్రీస్తు నీ లోకానికి పంపించి నీ మాటలు వినగలిగే చెవి, గ్రహించగల హృదయం మాకు అనుగ్రహించినందుకు వందనాలు. మా బ్రతుకు దినంలో నీ సంతోషకరమైన మాటలు వింటూ జీవించే భాగ్యమేమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.